శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ముచుకుందా నది ఒడ్డున వెలిసిన ఇప్పటి వరకు బాహ్య ప్రపంచానికి తెలియని ఓ గుహాలయాన్ని దర్శించుకుందాం రండి. ఇంద్రియాల్ గ్రామం, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో పచ్చటి ప్రకృతి అందాల మధ్యలో ఉంది ఈ గుహ. ఈ గుహలో మనకు రామలక్ష్మణుల పాదముద్రలు మరియు కొంచెం పక్కగా పెద్ద ఏకశిలపై ఆంజనేయుడి దర్శనం మనకి ఇక్కడ లభిస్తుంది. సీతామాత జాడకై వెతుకుతున్న రామలక్ష్మణులు ఈ ప్రాంతంలో కాసేపు విశ్రమించారని స్థానికుల కథనం. ఈ వీడియోకి సహకరించిన రాజు, బద్దం రాజేష్ గారులకు ధన్యవాదాలు.
మన ఇంద్రియాల గ్రామంలో ఇంత ప్రముఖమైన ప్లేసు మొదటిసారిగా దర్శించుకోవడం జరిగింది. శ్రీరాముని పాదాలు, లక్ష్మణుని పాదాలు, అసలు మనం ఇంద్రియాల్లో చేసుకున్న పుణ్యము ఇది. ఇంత మంచి ప్లేసు అసలు మనం ఎప్పుడు ఎందుకు గుర్తించట్లేదో మనకు అర్థం కావట్లేదు.
ఇదైతే ఇదన్నీ ఒక తొవ్వ అవుతుంది. అవుతుంది. ఈ గుండె దీనికి ఒక తొవ్వ
ఇంత పెద్ద గుండు గుండు కింద పాదాలు,
ఇది కాదు, ఆడికెళ్ళి తొవ్వ తీసుకోవాలి.
శ్రీరాముని పాదాలు వెలిసినాయి అంటే మనము మన ఇంద్రియాలకి చెప్పుకోదగిన విషయము. చిన్న పుణ్యక్షేత్రం. మన ఇంద్రియాల పెద్ద మనుషులు ఎన్నో జాతరలు చేస్తుంటాము, ఏదో ఏదో అనుకుంటాము, కానీ ఇంత మంచి చిన్న పుణ్యక్షేత్రాన్ని మనము మర్చిపోతున్నాము. సందమోహన్ రాజు ప్రతి సంవత్సరం ఈ విషయం చెప్తా ఉంటాడు అందరికీ, కానీ ఎవరు కూడా గ్రహించలేకపోయినాము. శ్రీరాముడి పాదాలు, అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము,
అయ్యా
ఆంజనేయ స్వామి విగ్రహము
అరే ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేదా ఏమో నాకు అర్థం కాదు.
మనం చూస్తే అసలు ఇంత మంచి ప్లేస్ని ఎందుకు మనం గ్రహించడం లేదో అర్థం కావడం లేదు.
కానీ మళ్ళాసారి చల్లగా బతితే ఈయనే మనం శ్రీరామనవమి లగ్గం చేయాలి. ఈడ మనం ఏంది ఇది ఎంత బాగుంది చూడు నువ్వు ఒకసారి.
అసలు ఈ ఈ లొకేషను
ఒకసారి గుడి చుట్టూ అంటే తిరుగుతందుకు పని మనుషులకి కావాలి, ఏది ఒకరొక పని తీసుకొని ఆ బండ చుట్టూ సాఫ్ చేయాలి, ఏది ప్రదక్షిణ చేస్తాడు.
ఈ లొకేషను ఇదంతా చూస్తే మనము
అదొక పని చేద్దాము. ఫస్ట్ వీటికి వస్తే తువ్వ కావాలి మెయిన్ మనకు.
గలగల పారే సెలయేర్లు,
తువ్వ కావాలి మనకి. వీటికి బండ్లు వచ్చేట్టు కావాలి తువ్వ, బండ్లు
ఇంత పెద్ద బండ మీద
కార్లు ఏమొద్దు కానీ బండ్లు వచ్చే తువ్వ కావాలి మాకు ఫస్ట్. ఇది మరి ఏడా
మనము
నువ్వు ఎడికలు చూపించు తువ్వ, రేపు తువ్వ చూపించాలి ఫస్ట్.
ఈ పుణ్యక్షేత్రాన్ని మనం మర్చిపోతున్నాం. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి
శంకు చక్రధరం శంకు చక్ర
శంకు చక్రాలతోటి వెలిసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహము.
చెంబురం తినరు ఏ జన్మ దృష్టం నీకు పుణ్యము.
ఇంద్రియామ ఇంద్రియాల గ్రామ ప్రజలు గ్రహించాలి.
చెంబురం తిరిగి అలా శ్రీరామనవమి రోజు అంటే మామూలు మాట కాదు.
ఒకసారి అందరూ ఇలాంటి ప్లేస్కు వచ్చి చూసి
మళ్ళీ పక్కకు చక్ర గద చక్రాలు ఉన్నాయి, అవి రుద్దవా దాని మీద జబ్బరాజు గద చక్రాలు ఉన్నాయి.
మనము అందరం తరించాలి. మన ఇంద్రియాలకు చెప్పుకోదగిన విషయం ఇది.
కొబ్బరి నీళ్ళతో కడిగినాం ఇప్పుడే, కొబ్బరి నీళ్ళతో కడిగినాం కానీ నీకు మళ్ళీ రుద్దాం.
అందరూ దర్శించుకోవాలి. ఈ ఈ సంవత్సరం కాకపోయినా మళ్ళా సంవత్సరం అయినా ఈ
ఈ గద చక్రాలు కూడా అటు ఇటు మంచిగా ఉన్నాయి. అరే చేతితో చెక్కిన నాయన ఇంత మంచిగా
ఇక్కడ వంటి విగ్రహాలు మనము పూజలు అందించేటట్టు సహకరించాలని కోరుతూ.
చేతితో చెక్కిన రాదు ఇంత ముద్ద. ఏం జన్మల పుణ్యం చేసుకున్నావు నువ్వు ఈ సేవ.